అందరికీ నమస్కారం. నా పేరు Nagesh Burthi, Social Journalist. అంపశయ్యపై ఉన్న కాంగ్రెస్ పార్టీకి Rahul Gandhi రూపంలో సరికొత్త ఉత్తేజం వస్తుందంటే అవునని అనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో Rahul Gandhi చేసినటువంటి భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లోనూ కేడర్లోనూ ఉత్సాహాన్ని రేపింది. ఇప్పటి వరకు దక్షిణాది రాష్ట్రాల్లో అంతంత మాత్రంగానే ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఒక్కసారిగా ఉత్సాహంగా మరోసారి ముందు పరుగులు పెడుతున్నారు. ఇదే సమయంలో నరేంద్ర మోడీ కాంగ్రెస్ పార్టీకి మరొక బాణాన్ని అందించారని అనుకోవచ్చు. అదేమిటంటే Rahul Gandhi మీద కేసు పెట్టి రెండు సంవత్సరాలు జైలు శిక్ష వేసిన తర్వాత ఆయన ఎంపీ పదవిని రద్దు చేయడమే Rahul గాంధీకి సరికొత్త ఊరట అని చెప్పుకోవాలి. ఎందుకంటే యాంటీ పాలిటిక్స్ అనే విషయాన్ని మనం డిస్కస్ చేస్తే నెగిటివ్ పబ్లిసిటీ చాలా బాగా తీసుకొస్తుంది. Rahul గాంధీకి జోడో యాత్ర తర్వాత అంతకు మించినటువంటి పబ్లిసిటీని ఈ మోడీ చేసినటువంటి ఈ కార్యక్రమం వల్ల Rahul గాంధీకి వచ్చింది. Rahul Gandhi ఎంపీ పదవిని రద్దు చేయడంతో పాటు అతని ఇంటిని కూడా ఖాళీ చేయమన్నారు. సో దీనివల్ల ఏమైంది, Rahul Gandhi కోసం దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలోనూ సమావేశాలు జరుగుతున్నాయి. Rahul గాంధీని ప్రజాస్వామ్యం కాపాడుకునే ప్రతి ఒక్కరూ కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉందనే విషయాన్ని అందరూ గుర్తు చేస్తున్నారు. దీంతో అన్ని పార్టీలు అంటే వామపక్షాలు ఈ ఈ విషయాన్ని ప్రారంభించాయి. అన్ని పార్టీలు కలుపుగోలుగా మోడీని వ్యతిరేకించాలి, మోడీని వ్యతిరేకించే ప్రతి ఒక్కరూ Rahul గాంధీకి ఓటేయాలి, Rahul గాంధీని భుజాలను వేసుకోకపోతే మోడీ పాలన మరికొంతకాలం అరాచకం సృష్టిస్తుంది, భారతదేశంలో ప్రజాస్వామ్యం కుప్పకూలిపోతుంది, భారతదేశంలో ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది, భారతదేశంలో కార్పొరేట్ వ్యవస్థ రెక్కలు విప్పుకుని సామాన్యులను తొక్కివేస్తుంది అనే విషయాన్ని Rahul గాంధీకి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళడం మొదలుపెట్టారు. మొత్తం మీద జోడో యాత్రతో పుంజుకున్నటువంటి Rahul Gandhi ఈ మోడీ చేసినటువంటి ఈ ఎంపీ పదవి రద్దుతో మరొకసారి నాలుగు మెట్లు ఒకేసారి ఎక్కారని చెప్పుకోవచ్చు. యథావత చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అంపశయ్య నుంచి బయటపడుతుందని ఈ పరిణామాలన్నీ చూస్తే మనకు అనిపిస్తుంది. Thank you.
Please subscribe our channel.